హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం ntr bharosa పెన్షన్దారులకు పెన్షన్లకు సంబంధించి భారీ శుభవార్త చెప్పడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పెన్షన్లకు సంబంధించిన డబ్బులు పెంచుతామని చెప్పారు. ఎందుకు పెంచుతామని చెప్పారు, ఎప్పుడు పెంచుతారు, ఎంత పెంచుతారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దేవుడు కరుణిస్తే పెన్షన్లు మళ్ళీ పెంచుతాం అని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే ntr bharosa పెన్షన్లకు సంబంధించి వృద్ధులకు నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయలు, అలాగే వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల వరకు ఇస్తున్నారు. ఈ పెన్షన్లకు సంబంధించి మళ్ళీ పెంచుతామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో పెన్షన్ పంపిణీలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ పంపిణీ చేశామని చెప్పారు. సో పేదల ఆదాయం, జీవన ప్రమాణాలు పెరిగి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజం ఏర్పడాలని, అసమానతలు తొలగాలనే లక్ష్యంతో పీ ఫోర్ అమలు చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈయన పెన్షన్ పంపిణీ చేశారనమాట. భగవంతుడు కరుణిస్తే భవిష్యత్తులో పెన్షన్ మొత్తాన్ని మరింత పెంచుతామని అన్నారు. భర్త చనిపోయిన మహిళలకు గత ప్రభుత్వం పెన్షన్ ఇవ్వలేదని డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి ఈ నెలలోనే నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేశామని అన్నారు. సో ఈ విధంగా ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా పెన్షన్లు అనేవి మళ్ళీ భవిష్యత్తులో పెంచుతామని, ఎవ్వరూ కంగారు పడవద్దని చెప్పారు. ఎంత పెంచుతారంటే ఇప్పుడు ఇస్తున్న నాలుగు వేల రూపాయలను ఆరు వేల రూపాయలకు పెంచుతారు. అలాగే ఆరు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్ని ఎనిమిది వేల రూపాయలకు పెంచే అవకాశం ఉంటుంది. సో ఇది మనకు తాజాగా వచ్చిన సమాచారం అన్నమాట. భవిష్యత్తులో పెంచుతామని చెప్పారు, అంటే ముందు ముందు మనకు పెంచే అవకాశం ఉంటుంది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.